Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel Drama of Life. నా పేరు శంకర్. నేను ఒక పూజారిని. ఒకరోజు ఉదయం హారతి అయిన తర్వాత నేను కొంచెం ఫ్రీ అయ్యాను. అప్పుడు పంతొమ్మిదేళ్ల యువకుడు మరియు దాదాపు ముప్పై ఐదేళ్లు ఉన్న మహిళను తీసుకొని ఆలయానికి వచ్చాడు. ఆ సమయంలో ఆ మహిళ ఒక పెద్ద నల్లటి దుప్పటిని కప్పుకొని ఉంది, కానీ ముఖం దాచుకోలేదు. దేవుడి హారతి అయ్యాక వచ్చిన ప్రజలందరూ వారి ఇళ్లకు తిరిగి వెళ్తున్నారు. ఆ అబ్బాయి నా దగ్గరికి వచ్చి నాకు నమస్కారం చేసి నా దగ్గర కూర్చున్నాడు. ఇక్కడికి రావటానికి కారణం ఏంటని నేను ఆ అబ్బాయిని అడిగితే అప్పుడతడు, అయ్యా పూజారి గారు, మీరే నా పెళ్ళి ఈ అమ్మాయితో జరిపించాలి అన్నాడు. ఆ అబ్బాయి మాటలు విన్న తర్వాత నాకు చాలా వింతగా అనిపించింది. ఎందుకంటే తను చూడటానికి అమ్మాయిలా కనిపించటం లేదు, బదులుగా ఆమె నడి వయసున్న మహిళలా కనిపిస్తుంది. ఆమె అతనికంటే వయసులో చాలా పెద్దది. ఆమె చూడటానికి తన తల్లిలాగా ఉంది, కానీ ఆమె చాలా అందంగా ఉంది. ఆ అబ్బాయిని నేను ఇలా అడిగాను, మీరెక్కడి నుంచి వచ్చారు? మీ పెళ్ళికి హాజరయ్యేందుకు మీతో పాటు ఎవరైనా ఒకరు వచ్చారా లేదా అనటంతో ఆ అబ్బాయి ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. మాతో పాటు ఎవ్వరూ లేరు. మేమిద్దరం మా ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము. మీరే ఎలాగోలాగా మా పెళ్లి జరిపించండి అనటంతో నేను ఆ మహిళ వైపు చూశాను. నేను నా ఇష్టానుసారంగానే ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని తను కూడా ఈ మాటే చెప్పింది. కానీ నాకు వారిద్దరి మీద అనుమానం మొదలయ్యింది. వాళ్ళిద్దరు ఇంటి నుండి పారిపోయి వచ్చినట్టున్నారు. ఇది చాలా పెద్ద తప్పు. ఒకవేళ రేపు ఏదైనా పోలీస్ కేసు అయితే అనవసరంగా నా పేరు మరియు పరువు పోతుంది. అందుకే నేను ఈ పెళ్లి చేయటానికి నిరాకరించాను. అప్పుడు ఆ అబ్బాయి తన వెనక ఉన్న బ్యాగ్లో నుంచి ఒక లక్ష రూపాయలు తీసి నా ముందు ఉంచి ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. ఇది మీ ఫీజు మరియు మీకు ఎటువంటి సమస్య రాదని నేను మీకు గ్యారంటీ ఇస్తున్నాను. నిజం చెప్పాలంటే ఒక్కసారిగా లక్ష రూపాయలను చూసి అత్యాశతో వారిద్దరికీ వివాహం చేయటానికి నేను అంగీకరించాను. అలాగే వారిద్దరూ కూడా ఇష్టానుసారంగా వారి సొంతంగా ఇక్కడికి వచ్చారు. అందుకే ఆ అబ్బాయితో, సరే నేను మీ పెళ్లి చేస్తాను, కానీ మీ పెళ్ళికి సాక్షిగా ఎవరైనా ఉండాలి, కాబట్టి మీరు సాక్షిని ఏర్పాటు చేస్తే మంచిది అనటంతో ఆ అబ్బాయి కేవలం పది నిమిషాలలో ఒక సాక్షిని తీసుకొని వచ్చాడు. నేను ఆ సాక్షి సమక్షంలోనే ఆ అబ్బాయితో ఆ మహిళ వివాహం చేశాను. పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. కానీ కొన్ని రోజుల తర్వాత ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. నేను మళ్ళీ ఆ జంటను కలిశాను. అది ఒక దురదృష్టకరమైన సంఘటన.
నా తల్లిదండ్రులు జీవించి లేరు. నేను పుట్టింది ఈ గ్రామంలోనే. ఇక్కడ నేను ఒక దేవాలయంలో పనిచేయటం మొదలుపెట్టాను. ఇక్కడే ఒక గది ఉన్న ఇల్లు అద్దెకు తీసుకున్నాను. నాకు ఖాళీ సమయం దొరికినప్పుడల్లా ఊరి బయటకు వెళ్ళి నది ఒడ్డున కూర్చునేవాణ్ణి. ఇక్కడ ఉన్న ఈ చెట్టును నా తల్లిదండ్రులు వారి సొంత చేతులతో నాటారు. ఇప్పుడు ఇది చాలా పెద్దదయ్యింది. ఈ చెట్టు కింద కూర్చున్నప్పుడు నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నా తల్లిదండ్రుల చల్లటి నీడ నా మీద ఉంది అని అనిపిస్తుంది. ఈరోజు కూడా నేను ఈ చెట్టు కింద కూర్చొని ఉన్నాను. నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ నదికి కొంచెం దూరంలో శ్మశాన వాటిక ఉంది. నేను చాలా బాధతో ఆ శ్మశాన వాటిక వైపు చూస్తున్నాను. ఎవరికి తెలుసు ఎంతమంది తమ ఆత్మీయులను విడిచిపెట్టి ఈ శ్మశాన వాటికలో బూడిదగా మారారో. చనిపోయిన వారిని తలుచుకొని వాళ్ళ సొంత మనుషులు ఎంత బాధపడుతున్నారో వాళ్లకు తెలియదు. వాళ్ళు ఈ లోకాన్ని విడిచిపెట్టి వేరే లోకానికి వెళ్ళిపోయారు. నేను ఎంతో బాధతో శ్మశాన వాటిక వైపు చూస్తున్నాను. అప్పుడు నా చూపు ఇంకా చల్లారని కొత్తగా కాల్చిన చితిపై పడింది. అది చూసి ఎందుకో తెలియదు నా మనసుకు చాలా బాధేసింది. అది ఎవరిదో తెలియదు, కానీ వాళ్ళు ఎంతగానో ప్రేమించే వ్యక్తులను వదిలేసి ఇప్పుడు బూడిదగా అయిపోయారు. నేను మెల్లిగా నడుచుకుంటూ ఆ చితి వైపుగా వెళ్ళాను. దేవుణ్ణి ప్రార్థించాను. దేవుడా, ఎవరినైతే ఈ వ్యక్తి వదిలి వెళ్ళాడో ఆ వ్యక్తికి ఎంతో మనోధైర్యాన్నివ్వు, జీవితాన్ని కొనసాగించే సంకల్పాన్నివ్వు అని నేను ప్రార్థిస్తుండగానే ఎవరో ఏడుస్తున్న చప్పుడు నా చెవులో పడింది. ఎవరో వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. నేను నిశ్శబ్దంగా ఉండిపోయాను. నేను వెనక్కి తిరిగి చూసేసరికి నా ప్రాణం పోయినంత పనయ్యింది. ఒక మహిళ దుప్పటి కప్పుకొని చెట్టును ఆసరాగా తీసుకొని నిలబడి వెక్కి వెక్కి ఏడుస్తుంది. నాకు తనపై చాలా జాలేసింది. తను పాపం ఏడ్చి ఏడ్చి అలసిపోయినట్టుంది. చాలా నీరసంగా కనపడుతుంది. పాత సినిమాలలో లాగా నాకు పాత జ్ఞాపకాలేవో గుర్తొచ్చాయి. ఆ దుప్పటి, ఆ వస్త్రధారణ చూస్తే కొద్ది రోజుల క్రితం గుడికి పెళ్లి చేయమని వచ్చిన మహిళలా కనిపిస్తుంది. తను తన ముఖాన్ని చేతులతో కప్పుకొని ఏడుస్తుంది. అందుకే నేను తనను చూడలేకపోయాను. కానీ తన దుప్పటి చూసి నేను తనని గుర్తించాను, తను ఆ మహిళ అని. తను ఏడుస్తున్న శబ్దం విని నేను అనుకున్నాను, ఆ రోజు తనకి ఎవరితో అయితే పెళ్లి జరిగిందో అతను చనిపోయి ఉంటాడు అని. పెళ్ళైన కొద్ది రోజులకే ఆ మహిళ విధవరాలయ్యింది. ఆ మహిళ బాగా వెక్కి వెక్కి ఏడుస్తుంది. నేను వచ్చిన శబ్దం విని ఒక్కసారిగా తను వెనక్కి తిరిగింది. నన్ను చూసి, ఎందుకు ఇంకా ఇక్కడే నిలబడ్డావు? నన్ను నాశనం చేసింది సరిపోలేదా అంటుండగా తన తలపై నుంచి దుప్పటి పక్కకు వెళ్ళింది. అప్పుడు ఆ మహిళను చూసి తను ఆ మహిళ అని గుర్తించాను. ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ, నేను నిన్నెలా నాశనం చేశాను? మీరు మీ ఇష్ట ప్రకారమే ఆ రోజు పెళ్లి చేసుకోవటానికి వచ్చారు.
మీరు స్వయంగా మీరు మీ నోటితో చెప్పారు, నేను ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని. నా మాట విని ఆ మహిళ ఈ విధంగా చెప్పింది, అరే, నువ్వే నా పెళ్లి చేయించావు అంటే నా జీవితం నాశనానికి మొదటి అంకం నువ్వే మొదలుపెట్టావు. ఈ మాట చెప్పి తను మళ్ళీ ఏడవటం మొదలుపెట్టింది. తను ఏడుస్తూ కాలుతున్న చితిపై తన చేతులు పెట్టింది. మండుతున్న నిప్పు వల్ల తన చెయ్యి కాలింది. నేను వెంటనే తన చెయ్యిని వెనక్కి తీసి తుడిచాను. అమ్మా, మీ భర్త చనిపోయాడా అని అడిగాను. అతను చావలేదు, నేనే చచ్చిపోయాను అని సమాధానం చెప్పి ఏడవటం మొదలుపెట్టింది. తను నిజంగా చాలా అందంగా ఉంది. తన అందాన్ని చూసి నేను కనురెప్పలు ఆర్పటం కూడా మర్చిపోయాను. అలా చూస్తూ ఉన్నాను. ఆ రోజున తను పెళ్లి చేసుకోవటానికి వచ్చినప్పుడు తనని అంతగా గమనించలేదు. కానీ ఈరోజు తనను చూసి అలాగే చూస్తూ ఉండిపోయాను. ఇంత అందమైన మహిళను నేను ఇంతవరకు చూడలేదు. సాయంత్రం సమయం అవుతుంది, మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి. మీరిక్కడే శ్మశానంలో ఉండటం అంత మంచిది కాదు అన్న నా మాట విని తను, మీరే నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళండి, నేను మీకు సేవ చేస్తాను, మీ ఇంట్లో అన్ని పనులు చేస్తాను, కానీ మళ్ళీ ఆ ఇంటికి నేను వెళ్ళను. ఆ దేవుడి మీద ఒట్టు, నన్ను తప్పుగా భావించొద్దు. నేను కేవలం మీ ఇంట్లో పనులు చేయటానికి మాత్రమే అక్కడికి వస్తాను. నా మనసులో వేరే ఆలోచన లేదు. నాకు ఈ రాత్రి ఉండటానికి ఒక ఇల్లు కావాలి. దానికి బదులుగా నేను మీ ఇంట్లో ఉన్న అందరికీ సేవ చేయటానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఫలితంగా ఏమీ ఇవ్వనవసరం లేదు. నాకు కేవలం ఒక్క రాత్రి మాత్రమే ఉండటానికి అవకాశం ఇవ్వండి. ఉదయాన్నే లేచి నేను నా దారి చూసుకుంటాను. నాకు దయచేసి ఈ ఒక్క సహాయం చెయ్యండి. మీకు రుణపడి ఉంటాను. ఆమె మాట విని నేను కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉండిపోయాను. ఆ తర్వాత, నువ్వు మా ఇంటికి రావచ్చు, కానీ సేవ చేసే విషయం నేనేమీ చెప్పలేను అనటంతో, అయ్యగారు, నా కోరికను అంగీకరించినందుకు మీకు ధన్యవాదాలు అని చెప్పింది. నాకు ఒకవైపు భయంగా ఉంది. ఇంత అందంగా మరియు ఎవరూ తోడులేని ఒక మహిళకు నా ఇంట్లో ఎలా చోటు ఇవ్వగలను? నేను సహాయం చెయ్యలేను అని చెప్పలేక, వేరే దారి లేక తనని ఇంటికి తీసుకువెళ్ళటానికి అంగీకరించాను. మీరు నా వెంట రండి, నాకు వీలైనంత సహాయం చేస్తాను. అయ్యా, నేను మీతో ఉన్నానన్న విషయం దయచేసి ఎవ్వరికీ చెప్పొద్దు అని తను వేడుకుంది. తనను తాను పూర్తిగా దుప్పటితో కప్పుకుంది. నేను ఎప్పుడూ నడుచుకుంటూ నదీ తీరానికి వచ్చేవాడిని. కానీ ఇప్పుడు నేను ఒక రిక్షా మాట్లాడాను. ఇద్దరం దాంట్లో కూర్చున్నాం. కొంతసేపట్లో నా ఇల్లు రాబోతుంది. నాలో తనపై వేల ప్రశ్నలు మొదలవుతున్నాయి. అసలు ఈ అమ్మాయి జీవితాన్ని ఎవరు నాశనం చేశారు? తను నన్ను ఎందుకు దోషి అని చెబుతుంది? తానే స్వయంగా పెళ్లి చేసుకుంటానని చెప్పింది. కానీ ఇప్పుడు చేసిన దానికి ఏడుస్తుంది.
తను ఎవరి చితి దగ్గర కూర్చొని ఏడుస్తుందో తెలియదు. ఇందులో నా దోషం ఏముంది? తన భర్త చనిపోతే అందులో నా తప్పేముంది? నేను ఈ విషయాల గురించి ఆలోచిస్తుంటే అంతలోనే ఆ మహిళ నేను ఆశ్చర్యపోయే విషయం చెప్పింది. నా భర్త నన్ను వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తాడేమో, దయచేసి ఆయనకు మీరు నా గురించి ఏమీ చెప్పొద్దు. ఒకవేళ మీరు నన్ను మీ ఇంట్లో పెట్టుకోదలుచుకోకుంటే నేను వేరే చోటికి వెళ్ళిపోతాను. కానీ నేను మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళను. నేను చాలా పెద్ద పాపం చేశాను. దానికే నేను శిక్ష అనుభవిస్తున్నాను. తన మాటలు విని నేను ఆశ్చర్యంగా తన వైపు చూస్తున్నాను. మీరు అంతగా ఏం చేశారు ఆ దేవుడు మిమ్మల్ని శిక్షించటానికి అని అడిగాను. మీ పెళ్లి వల్ల ఎవరూ సుఖంగా లేరా అన్న నా మాట విని తను ఏడుస్తూ తన కన్నీరు తుడుచుకుంటూ రిక్షావాడి వైపు చూపిస్తూ సైగ చేస్తూ, నేను ఇప్పుడేమీ చెప్పలేను, మీ ఇంటికి వెళ్ళాక చెబుతాను అని సమాధానం చెప్పింది. అప్పుడు నాకు అనిపించింది, రిక్షావాడి ముందు ఈ మాటలన్నీ ఎందుకులే అని. ఇంతలో మేము ఇల్లు చేరుకున్నాం. నేను తనని నా గదిలో కూర్చోమని చెప్పాను. మా ఇంట్లో ఒక గది మాత్రమే ఉంది. నేను ఆ ఇంట్లో ఒక్కడినే ఉంటాను. నేను బయటికి వచ్చి మంచంపై పడుకున్నాను. నేను నా శిష్యుడికి ఫోన్ చేసి గుడిలో పూజ చేసేయని చెప్పాను. ఎందుకంటే ఈమె వల్ల నేను గుడికి వెళ్ళలేకపోయాను. ఆ మహిళ నా ఇంటిని చూసి భయపడిపోయి, మీరు ఈ ఇంట్లో ఒక్కరే ఉంటారా? ఈ ఇంట్లో వేరే గది లేదా అనటంతో, అవును, ఇంట్లో ఒక గది మాత్రమే ఉంది. ఎందుకంటే నాకు అమ్మా నాన్న లేరు. ఈ ఇంట్లో నేను ఒక్కడినే ఉంటాను. నాకు ఎటువంటి బాంధవ్యాలు లేవు. ఈ ప్రపంచంలో నాకు ఎవ్వరూ లేరు. కేవలం నాకు నేను మాత్రమే ఉన్నాను. నేను మొదట మా బంధువుల దగ్గర ఉండేవాణ్ణి. వాళ్ళతో సరిగ్గా పడక ఇప్పుడు ఒంటరిగా ఉంటున్నాను. నా మాట విని తను కొంత ఆందోళన చెంది ఇలా చెప్పింది. నేను మొదటే దురదృష్టవంతురాల్ని. నా వల్ల మీ ఇల్లు కూడా నాశనం అవుతుందేమో. అందువల్ల నేను ఉదయాన్నే లేచి వెళ్ళిపోతాను. కేవలం ఈ రాత్రి మాత్రమే నన్ను ఇక్కడ ఉండనివ్వండి చాలు అంటూ మీకు నేను వంట చేసి పెడతాను అని చెప్పింది. మీరు బాగా పని చెయ్యగలరు అంటే నాకు పరిచయస్తుల ఇంట్లో మీకు పని ఇప్పిస్తాను. పని చేసుకుంటూ మీరు బ్రతకవచ్చు. సరే అయ్యగారు, అలాగే చేస్తాను. కానీ ఎట్టి పరిస్థితులలోనూ మళ్ళీ నేను తిరిగి ఆ ఇంటికి వెళ్ళను. మీరు ఒప్పుకుంటే గుడిలో కూడా శుభ్రం చేస్తాను. దీనివల్ల నేను చేసిన పాపాన్ని ఆ దేవుడు క్షమిస్తాడేమో. తను మాటిమాటికి నేను ఎన్నో పాపాలు చేశాను, మహాపాపిని అని అంటుంది. నాలో తన కథ తెలుసుకోవాలని జిజ్ఞాస పెరిగిపోయింది. నేను తనతో ఏదో చెప్పబోయేలోపు మా ఇంటి తలుపును ఎవరో గట్టిగా బాదటం వినపడింది. నేను ఆశ్చర్యపోయి వెంటనే వెళ్ళి తలుపు తీయగా నా ఎదురుగా మా వీధి వాళ్ళు నిలబడి ఉన్నారు. వాళ్ళని చూస్తేనే నాకు అర్థమయ్యింది వాళ్ళు ఎందుకు వచ్చారు. వాళ్ళను ఎందుకు వచ్చారు అని అడిగాను.
చూడండి పంతులు గారు, మేం మిమ్మల్ని ఎంతో గౌరవిస్తాం. ఇక్కడ అందరూ వారి కుటుంబాలతో ఉంటున్నారు. కేవలం మీరు మాత్రమే ఒంటరిగా ఉంటున్నారు. మీరు మా గుడి పూజారి కాబట్టి మీరు ఇక్కడ ఉండటానికి మేమంతా సమ్మతించాం. లేకపోతే ఒంటరిగా ఉండే యువకులను మేమిక్కడ ఉండనీయం. కానీ మీరు ఈరోజు చేసిన పని క్షమించరానిది. మీరు మీతో ఎవరో ఒక మహిళను తీసుకువచ్చారని మేము విన్నాం. ఈ విషయం మీ పక్కింటి వాళ్ళు చెప్పారు. ఒకవేళ తను ఎవరూ లేని అనాథైతే తనని మా ఇంటికి పంపించండి. లేకపోతే మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోండి. నాకు మీ మీద గట్టి నమ్మకం ఉంది. మీరు ఆ మహిళను మాకప్పగించి మాకు సహకరిస్తారు అని. వీధి వాళ్ళంతా తనని అనుమానపు చూపులతో చూస్తున్నారు. కానీ నేను వాళ్ళ మాటలు విని కొంచెం కూడా తప్పుగా అనుకోలేదు. మీరు నా సమస్యను చాలా తేలిగ్గా పరిష్కరించారు. తను ఎవరూ లేని నిస్సహాయ మహిళ. నేను ఎంతో కష్టంతో నిస్సహాయ స్థితిలో తనని ఇంటికి తీసుకువచ్చాను. ఒకవేళ తనని మీ ఇంట్లో పెట్టుకుంటే పెట్టుకోండి అని తన వైపు చూశాను. తనకి వాళ్ళతో వెళ్ళటం ఇష్టం లేదు. నేను ఆమెతో మీరు వీళ్ళతో వెళ్ళాలి అని చెప్పాను. తను ఎంతో ఏడుస్తూ నాతో ఏమీ మాట్లాడకుండగా వాళ్ళతో పాటు వెళ్ళిపోయింది. తను వాళ్ళతో వెళ్ళటం ఎందుకో నాకు నచ్చలేదు. కానీ నేనేమి చెయ్యలేను. మరుసటి రోజు ఉదయం వీధిలో వాళ్ళంతా నేను తనని తప్పు దృష్టితో తీసుకురాలేదని గుర్తించి తను నిజంగానే నిస్సహాయ స్థితిలో ఉన్న మహిళ, తను కేవలం ఇక్కడ ఉండటానికి మాత్రమే వచ్చిందని అర్థమై వీధిలో ఉన్న పెద్దవాళ్ళు నా దగ్గరికి వచ్చి, పంతులు గారు, మమ్మల్ని క్షమించండి. మేము మీ మనసు బాధ పెట్టాం. మీరే స్వయంగా ఆ మహిళను అనాథాశ్రమంలో వదిలి వస్తే మంచిదని మా అభిప్రాయం. ఆమె అక్కడే సురక్షితంగా ఉంటుంది. నేను ఏమీ వ్యతిరేకతను చూపించకుండగా ఆ ప్రాంతంలో ఉన్న ఒక వ్యక్తిని నాతో పాటు తోడు తీసుకొని ఆ మహిళను రిక్షాలో కూర్చోబెట్టి మేము అనాథాశ్రమం వైపు బయలుదేరాం. నేను ఆ మహిళతో, మన దగ్గర ఎక్కువ సమయం లేదు. నాకు మీ కథ ఏంటో చెప్పండి. మీ సమస్య ఏంటో తెలియక నేను చాలా ఆందోళనలో ఉన్నాను. నా మాట విని తను నన్ను క్షమాపణలు కోరింది. నా వల్ల మీ పరువంతా పోయింది. వీళ్ళంతా మిమ్మల్ని చాలా గౌరవించేవాళ్ళు. కానీ వాళ్ళు కూడా మీ మీద అనుమానపడే స్థితికి వచ్చింది. దీనికంతటి కారణం నేనే. నన్ను క్షమించండి. మీరు నాకు చాలా సహాయం చేశారు. అదే పెద్ద మనసుతో నాకు ఇంకొక సహాయం చెయ్యండి. నన్ను మీరు అనాథాశ్రమంలో వదిలిపెట్టిన తర్వాత నా కోసం ఎవరు వచ్చినా పంపించొద్దని ఆశ్రమం వారికి చెప్పండి. అలాగే చెప్తాను. మీరు ఈ విషయం మీద ఎటువంటి చింతపడొద్దు. నేను వాళ్ళతో స్వయంగా మాట్లాడుతాను అన్నాను. తన కథ చెప్పటం మొదలుపెట్టింది. పంతులు గారు, మీకు నా కథ ఏమని చెప్పాలి? నేను ఒక దురదృష్టవ నిస్సహాయ మహిళను.
నేను చేసిన సిగ్గుమాలిన పనికి దేవునితో క్షమాపణలు అడుక్కుంటున్నాను. నేను ఏదైతే చేశానో దానికి ఆ దేవుడు నన్ను క్షమించాలి. నా జీవితంలో మలుపు ఒక సంవత్సరం క్రితం మొదలయ్యింది. నా భర్త నన్ను అంతగా పట్టించుకునేవాడు కాదు. మాకు పెళ్ళై పది సంవత్సరాలయ్యింది. నాకు ఎనిమిది సంవత్సరాల పిల్లవాడు కూడా ఉన్నాడు. నా భర్త మాటి మాటికి నన్ను తిట్టేవాడు. నువ్వు ముందులా అందంగా లేవు, పిల్లవాడు పుట్టాక నువ్వు నాకు సమయాన్ని కేటాయించటం లేదు, నిన్ను నువ్వు పట్టించుకోవట్లేదు, ఎప్పుడు చూసినా పిల్లవాడిని పట్టుకొని తిరుగుతూ ఉంటావు. నా భర్త మాటలు విని నాపై నేను ధ్యాస పెట్టడంలో నిమగ్నమయ్యాను. కానీ ఏ ఫలితం లేదు. ఒక్కసారి నా స్నేహితురాలితో నా సమస్య గురించి చెప్పాను. నా భర్త నాలో చాలా లోపాలు ఎత్తి చూపిస్తున్నాడు అని. నా స్నేహితురాలు, నువ్వు నీ భర్తని కొన్ని రోజులు దూరంగా ఉంచు. భర్తకు ఎప్పటి వరకైతే తన భార్య ప్రాముఖ్యత తెలియదో అప్పటి వరకు తనని గౌరవించడు. నువ్వు అతన్ని దూరంగా ఉంచావంటే అప్పుడు అతను నీ కోసం వెంపర్లాడుతాడు అనటంతో నేను ఒక పిచ్చిదాన్ని. తన మాటలు విని నా భర్తను దూరంగా ఉంచటం మొదలుపెట్టాను. ఆయన మూడు బాగుండి నాతో ప్రేమగా మాట్లాడడానికి వచ్చినప్పుడల్లా నాకు ఆరోగ్యం బాగోలేదు, తలనొప్పిగా ఉంది, పని ఉంది అని ఆయనని దూరం చేసేదాన్ని. చీటికి మాటికి ఆయనతో గొడవ పడేదాన్ని. ఫలితంగా నా భర్త రాత్రి ఆలస్యంగా రావటం మొదలుపెట్టాడు. ఇప్పుడు నేను ఆయనపై ఎక్కువ కోపం చూపించటం మొదలుపెట్టాను. ఆయన ఇంటికి వచ్చినప్పుడల్లా నేను గొడవ పడేదాన్ని. మీరు నాతో అస్సలు మాట్లాడటం లేదు, లేటుగా ఇంటికి వస్తున్నారు, నన్ను అస్సలు పట్టించుకోవటం లేదు. ఇప్పుడు ఆయన నాతో వాగ్వాదానికి కూడా దిగటం లేదు. మొదట్లో నాకు సమాధానం ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు ఆయన నాతో దూరం దూరంగా ఉండటం మొదలుపెట్టారు. నేనిప్పుడు ఇంకా ఎక్కువ ఆందోళన చెందుతున్నాను. ఎందుకంటే ఈ నా ఆందోళనకు ఇంకొకరు అనుకూలంగా తీసుకున్నారు. ఒకరోజు నేను మేడ మీద ఏడుస్తూ ఉంటే ఇరవై సంవత్సరాల నా మరిది వచ్చాడు. వదినా, ఎందుకు ఏడుస్తున్నావు? అన్నయ్య నిన్నసలు పట్టించుకోవటం లేదు కదా. నన్ను నమ్మండి, ఆయన వేరే ఎవరో అమ్మాయి వలలో పడినట్టున్నాడు. ఎందుకంటే నేను రెండుసార్లు అన్నయ్యను వేరే అమ్మాయితో చూశాను. ఆయన తనని కారులో తీసుకొని ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదు. మరది నోటి నుండి ఈ మాటలు విని నా కాళ్ళ కింద నేల లాగేసినట్టయింది. నా భర్త నన్ను అర్థం చేసుకోవటానికి బదులు వేరే అమ్మాయితో తిరుగుతున్నారా? ఎంత తప్పది. నేను బట్టలు సర్దుకొని నా కొడుకుని నా భర్త దగ్గర వదిలి నా పుట్టింటికి వెళ్ళిపోయాను. వాళ్ళకక్కడ జరిగిన విషయాలేమీ చెప్పలేదు. కానీ నేను నా భర్తకు నిక్కచ్చిగా చెప్పేశాను, నేను మళ్ళీ తిరిగి ఇంటికి రాను, మీరు నన్ను క్షమించమని అడగాలి, అంతవరకు నేను రాను అన్నాను. కానీ ఆయన మగవాడు కదా, క్షమించమని అడగటం చాలా పెద్ద విషయం. కానీ ఆయన నాతో మాట్లాడడానికి కూడా ప్రయత్నించలేదు. ఆ సమయంలో జరిగిన దానిలో నాదే తప్పుంది. ఆయనకు నేను సమయం ఇవ్వటం లేదని ఆయన భావించారు.
ఆయనకు సమయం కేటాయించి ఆయనను అర్థం చేసుకోవాల్సింది. నా భర్త నాకు ఫోన్ చేయటం కూడా మానేశారు. ఒకరోజు నా మరిది నన్ను తీసుకెళ్ళటానికి మా ఇంటికి వచ్చాడు. వదిన గారు, మీకు నేను ఒక ఐడియా చెబుతాను. నేను అతని మాటలు విని ఆనందపడ్డాను. తను నా సమస్యను ఆరుస్తాడు అనుకున్నాను. వదిన, మీరు అన్నయ్యలో ఈర్ష్యను పుట్టించండి. అలా జరగటం వల్ల ఆయన మిమ్మల్ని గౌరవిస్తాడు. మీరు అన్నయ్య ముందు నాతో క్లోజ్గా మాట్లాడుతూ ఉండండి. కొత్త బట్టలు ధరించి నా గదిలోకి వస్తూ ఉండండి. నాతో ఎక్కువ సమయం గడుపుతూ ఉండండి. అందువల్ల అన్నయ్య ఈర్ష్యతో అమ్మాయిని వదిలేసి మీ దగ్గరికి వస్తాడు. మా మరిది మాటలు విని నాకు మొదట తప్పుగా అనిపించింది. వదిన, ఇలా చేయటం వల్ల అన్ని సమస్యలు సర్దుకుంటాయి, నన్ను నమ్మండి అన్నాడు. నేను నా మరిదిని నమ్మి అతను చెప్పినట్లే చేశాను. ఒకరోజు నా భర్త ఇంటికి వచ్చే సమయానికి నేను బాగా అలంకరించుకొని నా మరిదితో కూర్చొని టీ తాగుతున్నాను. ఆయన రాగానే మమ్మల్ని చూసే విధంగా తలుపు తెరిచి ఉంచటం జరిగింది. అనుకున్నట్టుగానే నా భర్త వచ్చి మమ్మల్ని చూసి చాలా కోప్పడ్డారు. ఒక సంవత్సరం నుండి నేను ఎంత నరకం అనుభవించానో నాకే తెలుసు. నేను నిజంగానే నా భర్త మీద చాలా కోపంగా ఉన్నాను. కానీ నేను అతన్ని ప్రేమిస్తూనే ఉన్నాను. ఎంతైనా అతను నా కొడుకుకి తండ్రి కదా. నా తెలివి తక్కువతనంతో పక్క వాళ్ళ మాటలు విని నా సంసారం నాశనం చేసుకున్నాను. నా భర్త చావుకు కారకురాలనయ్యాను. మా బంధువులందరూ నా భర్త ఒక యాక్సిడెంట్ జరగటం వల్ల చనిపోయాడు అనుకుంటున్నారు. కానీ అది నిజం కాదు. నా మరిది నాతో, వదిన, మీరు నన్ను పెళ్లి చేసుకోవాలి, లేకపోతే మీకు ఈ ఇంట్లో ఉండటానికి అర్హత ఉండదు. సమాజం మీపై లేనిపోని అపనిందలు వేస్తుంది అన్నాడు. నేను కూడా మా పుట్టింటికి వెళ్ళదలుచుకోలేదు. ఈ ఇల్లు నా భర్త యొక్క జ్ఞాపకం. ఆయన ఎంతో అభిమానంగా ప్రేమగా కట్టుకున్నారు. అలాంటి ఇంటిని నేను ఎలా వదిలి వెళ్ళగలను? నేను నిస్సహాయ స్థితిలో నా మరిదిని పెళ్లి చేసుకోవటానికి అంగీకరించాను. నా మరిది నాతో, ప్రస్తుతం ఈ పెళ్లిని మనం రహస్యంగా ఉంచుదామన్నాడు. నా మరిదిని పెళ్లి చేసుకోవటం తప్ప నా దగ్గర వేరే దారి లేదు. నేను అతన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. నేను అతనితో నా వైవాహిక జీవితాన్ని ప్రారంభించాలి అని అనుకున్నప్పటి నుండి అతనిలో చాలా మార్పు కనపడింది. అతనికి ఎప్పటికీ మా పెళ్లిని బహిర్గతం చెయ్యాలి అనే ఆలోచన లేనట్టుంది అనిపించింది. నేను పెద్ద పాపం చేశాను అనిపించింది. నా మరిది నన్ను పొందటం కోసమే ఇంతటి అఘాయిత్యానికి పాల్పడ్డాడు అని తెలిసింది. ముందు నుంచి అతనికి నాపై దురుద్దేశం ఉన్నట్టుంది. అందుకే అతను ఇదంతా చేశాడు. పెళ్లి జరిగిన మూడు రాత్రుల వరకు నేను అతన్ని నా దగ్గరికి రానియలేదు.
మీ అన్నయ్య చనిపోయిన బాధలో ఉన్నాను. నాకు కొంత సమయం కావాలి. తర్వాత మనం కొత్త జీవితాన్ని మొదలు పెట్టవచ్చు అని అడిగాను. అతను మూడు రాత్రులు ఒప్పుకున్నాడు. కానీ నాలుగవ రాత్రి ఒప్పుకోలేదు. నాకిప్పుడు పూర్తిగా అర్థమయ్యింది నా మరిది తప్పుడు వ్యక్తి అని. అందుకే నేను ఆ ఇంటి నుంచి బయటికి పారిపోయాను. నన్ను చూసి అతను కూడా నా వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చాడు. నిద్రలో ఉన్న నా కొడుకు ఎలా లేచాడో తెలియదు. వాడు కూడా అతని వెనకాలే అమ్మ అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ ఇంటి నుంచి బయటికి వచ్చేశాడు. నాకేం తెలుసు దేవుడు నాపై ఇంత కోపంగా ఉన్నాడని. నేను జీవించటానికి నాకున్న ఏకైక కారణం నా కొడుకు. అతన్ని కూడా నా నుంచి తీసేసుకున్నాడు ఆ దేవుడు. నేను నన్ను రక్షించుకునే తొందరలో నా కొడుకు అరుపును వినలేదు. నేను ముందు పరిగెడుతున్నాను. నా వెనకాల నా మరిది, అతని వెనకాల నా బాబు పరిగెడుతున్నాడు. అదే సమయంలో వేగంగా వచ్చిన ఒక ట్రక్ మా అబ్బాయిని గుద్దేసింది. నా జీవితంలో భయంకరమైన యాక్సిడెంట్ అది. నా కొడుకు అక్కడికక్కడే చనిపోయాడు. నా జీవితంలో మళ్ళీ అంధకారం అలుముకుంది. నేను పరిగెత్తుకుంటూ నా కొడుకు దగ్గరికి వెళ్ళాను. కానీ అప్పటికే అతను తుది శ్వాసను విడిచి దేవుడి ఒడిలోకి చేరుకున్నాడు. ఇంత జరిగినా నా మరిది అతని క్రూరత్వాన్ని వదలలేదు. నా కొడుకు చితి ఆరకముందే అతను నా గదిలోకి వచ్చి, నువ్వు నా భార్యవి, ఇక నువ్వు తప్పించుకోలేవు. నేనెప్పటినుంచో నిన్ను పొందాలని కోరికగా ఉన్నాను. ఈరోజు నా కోరిక తీరబోతుంది అని అన్నాడు. నేను ఆ సమయంలో గదిలో ఓ మూలన కూర్చొని ఏడుస్తున్నాను. ముందే నా భర్త చనిపోయిన బాధలో ఉన్నాను. ఇప్పుడు నా చివరి ఆశాకిరణమైన నా కొడుకుని కూడా కోల్పోయి ఏడ్చి ఏడ్చి నీరసించిపోయాను. అతను నన్ను బలవంతం చెయ్యబోయాడు. నేను శక్తినంతా కూడగట్టుకొని అతన్ని నా నుండి గట్టిగా నెట్టివేసి ఇంట్లో నుంచి పారిపోయి వచ్చాను. అతను నన్ను వెంబడించాడు. కానీ నేను అతనికి దొరకకుండగా శ్మశానానికి వచ్చి నా కొడుకు చితి దగ్గర కూర్చున్నాను. చితి ఇంకా ఆరనే లేదు, మండుతూనే ఉంది. నా జీవితం ఇలా కావటానికి మూలకారకుడు వాడే. సుఖ సంతోషాలతో ఉన్న నా కాపురాన్ని నాశనం చేశాడు. కొంచెం తెలివిగా ఆలోచించి నా భర్తను దారికి తెచ్చుకొని ఉంటే ఈరోజు నా జీవితం వేరేలా ఉండేది. కానీ నాకు ఇదంతా చేసే అవకాశం దొరకలేదు. అంతా తెలిసేసరికి నా జీవితం నా చేజారిపోయింది. నా సుఖ సంతోషాలన్నీ వాళ్ళతోనే వెళ్ళిపోయాయి. ఇక ఈ ప్రపంచంలో నాకంటూ ఎవ్వరూ లేరు అని ఏడ్చసాగింది. తన బాధాకరమైన కథ విని నా మనసు కూడా బాధగా అనిపించింది. తన అమాయకత్వం వల్ల తన భర్తని కొడుకుని కోల్పోయింది. కొంచెం తెలివిగా ప్రవర్తించి ఉంటే ఈరోజు తన భర్త పిల్లలతో సుఖంగా ఉండేది. తనని అనాథాశ్రమంలో వదిలేసి నేను వచ్చేశాను. ఇదే తన జీవిత చివరి గమ్యస్థానమేమో. Hi friends, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.